ఫ్రెండ్స్, మనం ఇప్పుడు బేల్పూరి చేసుకోవడం కోసము మురుమురాలు ఉంటాయి కదా, వాటిని తీసుకుంటున్నాను ఒక కంటైనర్లోకి. ఇలా కొంచెం పొడవుగా ఉన్నటువంటి కంటైనర్ తీసుకున్నాం అనుకోండి, కలుపుకోవడానికి కాస్త ఈజీగా ఉంటుంది. మనము మురుమురాలు తీసేసుకున్నాం కదా, తర్వాత దీంట్లోకి ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. ఆనియన్స్, క్యారెట్, టమాటా, కారం, లెమన్, సాస్ అండ్ మన దగ్గర ఏదైతే మిక్చర్ ఏదైనా మిక్చర్ ప్యాక్ ఉంటే ఆ మిక్చర్. నెక్స్ట్ వచ్చేసి మక్క చుడ్వ. ఇవి వేసాను కదా. తర్వాత ఒక్కొక్కటిగా మనం వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకుందాము. ఇది చాలా బాగుంటుంది, హెల్దీ రెసిపీ కూడా. తింటే మనము అస్సలు ఆయిల్ ఆయిల్ ఎటువంటి యూజ్ చేయము. మనం యూజ్ చేసేటువంటి వెజిటేబుల్స్ అన్నీ కూడా రా మెటీరియల్స్ యూజ్ చేస్తున్నాం కాబట్టి బాడీకి చాలా మంచిది అనమాట. డైరెక్ట్ అయితే తినలేం కాబట్టి ఇలా వేరే కాంబినేషన్తో తిన్నాం అనుకోండి బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి రుచికి తగినంత కారము అన్నీ ఒకేసారి వేసేసుకొని కలుపుకుందాము. తర్వాత ఒక హాఫ్ లెమన్, తర్వాత వీటన్నింటిని చేతితో కలిపేసుకుందాం, ఈజీగా కలిసిపోతుంది. స్పూన్ అలా అన్నిటికంటే చేతి అయితే బెటర్ అనిపిస్తుంది. నేనైతే చేతి యూజ్ చేస్తున్నాను. మీకు చేతితో కలపడం ఇష్టం లేదు అనుకుంటే స్పూన్తో కలుపుకోండి. ఇట్లా కొంచెం పొడవుగా ఉన్నటువంటి కంటైనర్ తీసుకున్నాం అనుకోండి, మంచిగా వస్తుంది అనమాట. మనకి స్ట్రీట్ సైడ్ వాళ్ళు చేసే సేమ్ ఇలానే ఉంటుంది కదా, వాళ్ళు ఇలా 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 కలుపుతూ ఉంటారు స్టిక్తో. నాకు కారంలో సాల్ట్ ఉంది కాబట్టి నేను సాల్ట్ వేయట్లేదు, సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత దాంట్లో మక్క చుడవ కూడా వేసుకుందాము. కొంచెం వేసుకుందాం. ఒకసారి మొత్తం మంచిగా కలుపుకుందాము. కలిపేసుకున్న తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. కావాలి అనుకుంటే ఈ విధంగా చేసుకోవచ్చు. సాస్తో సాస్ వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు, దీంట్లోనే కలిపేసేయచ్చు. కానీ ఇంట్లో అందరు తినరు కాబట్టి నేను దాంట్లో కలపట్లేదు, మేము తినేటప్పుడు మాత్రమే వేసుకుంటున్నాను. ఇంకా నేను దీంట్లో వేసేటువంటి కట్టమీటాతో వచ్చేటువంటి స్నాక్ అనమాట, చాలా బాగుంటుంది, చాలా బాగుస్తాయి దీంట్లో ఉండేవి. Next sweet and spicy sweet and spicy sauce.
ఇలా వేసేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మాకైతే ఇలా సాస్తో ఇష్టము. మీకు నచ్చిన వాళ్ళు సాస్తో సర్వ్ చేసుకోవచ్చు, వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. సాస్ అందరూ ఇంట్లో తింటారనుకుంటే దీంట్లో వేసేసుకో సాస్. తర్వాత ఈ యొక్క మిక్చర్ వేసుకోవచ్చు. ఈ యొక్క మిక్చర్ కూడా అందరు తినరు కాబట్టి నేను ఏం వేయట్లేదు. మనకు ఎలా కావాలి అంటే మన ఇంట్లో వాళ్ళు ఎలా తింటారని దాన్ని బట్టి ఇంగ్రీడియంట్స్ అనేవి వేసుకోవచ్చు. I hope friends అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. చూసారా, చాలా యమ్మీ యమ్మీగా ఉంది కదా. ఈ యొక్క యమ్మీ యమ్మీగా ఉండేటువంటి ఈ యొక్క బేల్పూరి ఈజీగా ఇంట్లోనే చేసుకుందాము, అందరము ఎంజాయ్ చేద్దాము. ఇది వచ్చేసి సండే రోజు ఈవినింగ్ స్నాక్ అనమాట. గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనము ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండేటువంటి ఈ యొక్క బేల్పూరిని ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చు, మన ఇంట్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్తోనే చూపిస్తాను. చాలా ఎమ్మీగా ఉంటుంది, చాలా హెల్దీ రెసిపీ అనమాట. I hope అండి మీ అందరికీ నచ్చుతుంది అనుకున్నాను. ఈవినింగ్ టైంలో ఇలా స్నాక్లా చేసుకుని అందరం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇది ఎలా చేయాలి ఏంటనే చూసేద్దాం.